భ్రాతారామ ఇన్ని కోరితే గాని రక్షించడా? మా అమ్మాయి ఏమో రెండు చేతులు జోడిస్తే చాలా. కాబట్టి ఈ విషయంలో మా అమ్మాయే గొప్ప అనుకుంటున్నాను స్వామి. ఇంకేమైనా గొప్పతనం ఉంటే చెప్పండి మీ అబ్బాయి.
మా స్వామివారు నాడు రామావతారంలో స్వామి ఒక దీక్ష చేశాడు. సత్యవాక్ పరిపాలన మొదలైనటువంటి ఏకపత్ని వ్రతుడుగా మా స్వామి ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ఆ ధర్మాన్ని ఆచరించడం ఎలా అనేటువంటి విషయాన్ని చక్కగా ఆచరించి చూపాడండి మా స్వామి. అదేవిధంగా కృష్ణావతారంలో మా స్వామి తన యొక్క లీలా విశేషాలతోటి ఎవరైతే తనను ఆశ్రయించి నమ్మి భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు అని చెప్పి నమ్మి స్వామి అని చెప్పి నమ్మగానే.